మా పాపకి స్కూల్లో ఇయర్ ఎండింగ్ కదా మేడం, అవార్డ్స్ ఇచ్చారు.
హ్మ్. ఆ! హ్మ్.
అందులో పాపకి ఒక అవార్డొచ్చింది. మదర్‌గా చాలా హ్యాపీ అయ్యా. ఏంటంటే character of the respectable award వచ్చింది మేడం పాపకి.
Very nice. Beautiful. Oh! Look at that.
<chuckles>
అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే నేను ఎమోషన్స్‌ని ఓవర్‌కమ్ చేయగలిగా ఈ క్లాసెస్ ద్వారా. ఫస్ట్ అది నాకు
Amazing. అదే కదా మనకు అసలు అదే ఎనర్జీ. <laughs>
స్టాక్ మార్కెట్‌లో ఫెయిల్యూర్ అయ్యే ప్రతి ఒక్కరి వెనకాతల ఉండే ఒక సాడ్ స్టోరీ ఏందంటే గ్రీడీనెస్.
ఆ!
ఓవర్ గ్రీడీ‌గా వెళ్తారు. మొత్తం అంతా లాస్ అవుతారు. ఆ ఎక్స్‌పీరియన్స్ నాకు కూడా ఉంది.
హ్మ్. I know. ఆ!
ఓకే. బట్ నేను ఈ క్లాసెస్ చేసిన తర్వాత నాకెక్కడ స్టాప్ చేయాలి?
ఆ!
ఎలా స్టాప్ చేయాలి?
ఆ!
ఎక్కడ నేను ఎంట్రీ తీసుకోవాలి? ఎక్కడ నేను స్టాప్ అవ్వాలి? ఇది నాకు అద్భుతంగా రియలైజేషన్ వచ్చింది.
అర్థమైంది.
అండ్ మోర్ ఓవర్ అంటే హయ్యర్ మైండ్ హయ్యర్ మైండ్‌తో ఒక చిన్న ఎక్స్‌పెరిమెంట్ చేశానమ్మా నేను యాక్చువల్‌గా.
Madam I am sorry. Please forgive me. Thank you ma'am.
Love you so much.
Ma'am నిన్న చెప్దామనుకున్నాను.
ఆ!
మా పాపకి స్కూల్లో ఇయర్ ఎండింగ్ కదా మేడం, అవార్డ్స్ ఇచ్చారు.
హ్మ్. ఆ! హ్మ్.
అందులో పాపకి ఒక అవార్డొచ్చింది.
హ్మ్.
అది నాకు స్టడీ కన్నా గూడా అది చాలా మదర్‌గా చాలా హ్యాపీ అయ్యా. ఏంటంటే character of the respectable award వచ్చింది మేడం పాపకి.
Very nice. Beautiful. Oh! Look at that.
<chuckles> చాలా హ్యాపీ.
ఏదైనా
ఆ! చాలా ప్రౌడ్ ఫీలింగ్ మ్యామ్. అది మాత్రం నాకు.
Excellent. Congratulations. Why not?
కా అది మంచిగుంటే ఇంకా ఆటోమేటిక్‌గా పిల్లలు మంచి దారిలో ఉంటే అది ఇంకా లైఫ్‌కి
Not. హ్మ్. అసలు మీరు ఈ థియరీని మర్చిపోతున్నారు. పిల్లల దారిలో ఉంటే నేను ఉంటాను. ఇప్పుడే చెప్తున్నా అటాచ్‌మెంట్ మీరు దారిలో ఉంటే పిల్లలు దారిలో ఉంటారు.
అంతే మేడం. నేను వాళ్ళతోని అందుకే వాళ్ళతోనే స్పెండింగ్.
ప్లీజ్ దయచేసి. ఆయన
ఇంకొక న్యూస్ చెప్పాలి మేడం మీకు. యాక్చువల్ నిన్న క్లాస్ అయిపోయిన తర్వాత నాకు చాలా ఎర్త్‌కి ఎలా కనెక్ట్ అయ్యానంటే అలా కనెక్ట్ అయ్యా మేడం నిన్న. అది కూడా ఫీల్ చెప్పాలనిపించింది.
ఆ! ఆ!
ఇలా బాడీలోంచి మొత్తం ఎర్త్‌లోకెళ్ళిపోతుంది మేడం ఏదో వేవ్స్.
ఎక్సలెంట్. బ్యూటిఫుల్. అమేజింగ్. ఇవాళ ఎలా ఉంది?
అదయినా
మీరు హ్యాండ్ మీరు <clears throat> challenge తీసుకున్నారా?
ఖచ్చితంగా తీసుకున్నా మేడం.
ఓకే. ఇవ ఇవాళ కనెక్ట్ అయ్యారా?
హండ్రెడ్‌కి హండ్రెడ్ పర్సెంట్ తీసుకున్నాను.
ఆహ్, హ్మ్.
చాలా బాగా కనెక్ట్ అయ్యా Madam.
Thank you very much. నాకు అది చాలు. మీరు ఇంకా సక్సెస్, మీరు ఇంకా అంతే. ఓకే. పెద్దిరాజు గారు చెప్పేసేయండి. మా హస్బెండ్ వచ్చి రెండు సార్లు నాక్ చేశారు. ఎస్, నేను వెళ్తాను. I know. చూడు ఎంత బాగా నవ్వుతున్నారు. ఎలా ఉంది మన లాఫ్టర్ థెరపీ? I know మీ అంత నవ్వు అంత బాగోదు. Trying my level best. <laughs>
Laughter థెరపీకి లా లాఫే సమాధానం తప్పితే దానికి వర్డ్స్ ఉండవు madam.
Laugh words correct. Thank you.
I am sorry please forgive me. Thank you. I love you అమ్మా.
Love you so much అండి. చి- తీసుకున్నారు challenge?
అంటే Yeah! Yeah! I have taken.
Yes.
Yeah! I have taken. అంటే నేను ఒక విషయం అయితే నేను చెప్పాలనుకుంటున్నానమ్మా. అది ఏంటి అంటే, సీ నేను గతంలో ఒకసారి చెప్పాను. నేను స్టాక్ మార్కెట్ విషయంలో నేను వర్క్ చేస్తున్నానమ్మా అని చెప్పి చెప్పున్నాను. ఆల్మోస్ట్ ఆల్ నా రీసెర్చ్ అంటే నేను నాకంటూ ఒక ఓన్ ఫార్ములా కావాలి. ఎవరైనా స్టాక్ మార్కెట్‌లో సక్సెస్ అవ్వాలి అంటే మనం ఎంత నేర్చుకున్నా మనకంటూ ఒక ఫోర్ ఓన్ ఫార్ములా కావాలి.
కరెక్ట్.
ఆ ఫార్ములా లేకపోతే మనం సక్సెస్ కాలేము, డబ్బులు సంపాదించలేము.
ఓకే.
ఆ!
ఆల్‌మోస్ట్ ఆల్ నేను ఒక ఫార్ములా మీద రీసెర్చ్ చేశాను. వర్క్ చేస్తా ఉన్నాను.
ఆ!
రిజల్ట్ వస్తా ఉంది. నైంటీ పర్సెంట్ యాక్యురసీ వస్తా ఉంది.
ఆ!
బై గాడ్స్ గ్రేస్ నా హైయర్ మైండ్ అంటే అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే నేను ఎమోషన్స్‌ని ఓవర్‌కమ్ చేయగలిగా ఈ క్లాసెస్ ద్వారా. ఫస్ట్ అది నాకు
అమేజింగ్. అదే కదా మనకు అసలు అదే ఎనర్జీ. <laughs>
స్టాక్ మార్కెట్‌లో ఫెయిల్యూర్ అయ్యే ప్రతి ఒక్కరి వెనకాతల ఉండే ఒక సాడ్ స్టోరీ ఏందంటే గ్రీడీనెస్.
ఆ!
సాటిస్ఫై కారండి. ఇప్పుడు సే నాకు పదివేలు వస్తే నేను సాటిస్ఫై అవ్వ ఆహ్, ఇక్కడితో ఆహ్, హ్మ్. చెప్పాలి.
ఆ! ఆ!
మనకి మైండ్ ఆ ఆ ఇంట్రెస్ట్ రావాలి.
స్టాప్. ఆ!
చాలా మందికి రాదు.
ఆ!
ఓవర్ గ్రీడీ‌గా వెళ్తారు. మొత్తం అంతా లాస్ అయితారు. ఆ ఎక్స్‌పీరియన్స్ నాకు కూడా ఉంది.
ఆ! I know. ఆ!
ఓకే. బట్ నేను ఈ క్లాసెస్ చేసిన తర్వాత నాకెక్కడ స్టాప్ చేయాలి?
ఆ!
ఎలా స్టాప్ చేయాలి?
ఆ!
ఎక్కడ నేను ఎంట్రీ తీసుకోవాలి? ఎక్కడ నేను స్టాప్ అవ్వాలి? ఇది నాకు అద్భుతంగా రియలైజేషన్ వచ్చింది.
అర్థమైంది.
అండ్ మోర్ ఓవర్ ఇంకొక అద్భుతమైనటువంటి విషయం ఏంటంటే అమ్మా, ఈ ఫార్ములాస్ నేను ఏదైతే తయారు చేస్తున్నానో ఫార్ములా ఇది ఒక్కసారితో ఆగిపోదు. నా లైఫ్ లాంగ్ నాకు డబ్బులు తెచ్చిపెడుతూనే ఉంటుంది.
I know.
Life long, life long, life long.
హ్మ్.
మొత్తం that credit goes to you అమ్మా. Thank you so much. నేను త్వరలో నేను స్టార్ట్ చేస్తాను. అద్భుత
చేయండి. ఇవాళ మన హయ్యర్ మైండ్ ఉంది కదా, ఆమెని అడగండి, ఆమె కనెక్ట్ అవ్వండి. Most of the time when you are connected to that appreciation, gratitude, Hooponoponoలో ఉంటే ఆవిడతో ఉన్నట్టే.
ఆ!
ఆవిడతో ఎంత ఉంటే ఆవిడ మాటలు వినిపిస్తాయి. ఇదిగో ఈ స్టాక్ మార్కెట్ ఇక్కడ దాకా వెళ్ళి, ఇటు వెళ్ళి, అటు వెళ్ళి, ఆవిడే చెప్తుంది. మీ ప్రిన్సిపల్ని ప్రపంచానికి చూపిస్తుంది.
యెస్ అమ్మా. అంటే హయ్యర్ మైండ్ హయ్యర్ మైండ్‌తో ఒక చిన్న ఎక్స్‌పెరిమెంట్ చేశానమ్మా నేను యాక్చువల్‌గా. ఎక్స్‌పెరిమెంట్ ఏందంటే పెండ్యులమే.
ఉమ్.
ఆహ్, నాకు యాక్చువల్‌గా నేను ఒక నాలుగు డేట్స్ తీసుకున్నాను. ఆ డేట్స్ కూడా నాకు తెలివు.
ఆ.
ఇందిరాగాంధీ గారు ఎప్పుడు కాలం చేశారు అనేది డేట్.
ఉమ్.
అది నేను మా అబ్బాయిని రాయమన్నాను. నాలుగు డేట్స్ రాయమన్నాను. నేను Higher mind నేను హైయర్ మైండ్‌కి కనెక్ట్ అయ్యి దీంట్లో which is the correct date find out చేయమని చెప్పి అడిగితే exactly October thirty first nineteen eighty four అది చూపించింది.
Okay okay. Ah, look at that. Oh, look at that.
అంత అద్భుతంగా ప్రతి దాంట్లో నేను అట్లాగే వ్యక్తుల మీద ప్రయోగాలు చేశాను. నా మీద నేను చేసుకున్నాను. ఈవెన్ నా పెయిన్ బాల్స్ ఎక్కడ దాచిపెట్టింది నా ఇన్నర్ చైల్డ్ అనేదానికి హండ్రెడ్ పర్సెంట్ యాక్యురేట్‌గా రిపోర్ట్ ఇచ్చింది.
ఆ ఆ త్రీ కప్స్ కూడా చక్కగా.
చేశానమ్మా. చేశాను. సూపర్ సూపర్ రిజల్ట్ వస్తుంది. ఇమ్మీడియేట్‌లీ నేను దానికి చెప్పుకొని ఈఎఫ్‌టి చేసుకుంటే on the spot result comes.
Thank you. I know, amazing.
<laughs>
<laughs> Final గా మీ నవ్వు బాగుంది. ఇలా నవ్వుతుంటే ఎందుకు రాదు, ఏదైనా వస్తుంది. లక్ష్మీదేవి అక్కడే వచ్చి కూర్చుంటుంది.
ఆ!
So much Peddiraju గారు, thank you so much for connecting and taking the challenge.
That credit goes to you అమ్మ. That credit goes to you.
Thank you so much. Yes Krishnaveni చెప్తాలి fast, ఎందుకంటే I'm sorry, please working. Thank you, I love you. చెప్పు.
Sorry, please Vardhini, thank you. I love you అమ్మా.
ప్రతి క్లాస్ కి ఎంత అవేర్నెస్ వస్తుంది అంటే క్లాసెస్ అయితే అమేజింగ్ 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 అమ్మా.
ఛాలెంజ్ తీసుకున్నా.
నా సోల్, నా ఇన్నర్ చైల్డ్ నాకు గుర్తు చేస్తుంది. తెచ్చుకున్న ఛాలెంజెస్ అన్ని కూడా నువ్వు సోల్ అని తెలుసుకోవడానికి, హయ్యర్ మైండ్ నువ్వే అని తెలుసుకోవడానికి అని ప్రతి సెకండ్ ఏదైనా వర్డ్ వినబడితే చాలు, నువ్వు అది కాదు, నువ్వు తె- అది తెచ్చుకుందే నువ్వు హయ్యర్ సెల్ఫ్ అని తెచ్చుకోవడానికి, తెలుసుకోవడానికి, నువ్వు తెలుసుకున్నావు ఇంకా అది వదిలేసే, అది నీది కాదు వదిలేసే అని చెప్తుంది inner child.
Look at that.
ప్రతి క్షణం గుర్తు చేస్తుంది అసలు.
It is teaching. It it has become the parent. మీరు అసలు వినట్లేదని అదే వెళ్ళింది.
ఆ, అది గుర్తు చేస్తుందమ్మా నాకు. నేను ఏదైనా వింటే ఓ, అది లోయర్ సెల్ఫ్ అది తెచ్చుకున్నావు నువ్వు హైయర్ సెల్ఫ్ అని తెలుసుకోవడానికి, నీకు ఆల్రెడీ తెలిసిపోయింది, అది వదిలేసాయి, లెగ్గో లెగ్గో అని చెప్తుంది ఇన్నర్ చైల్డ్ గుర్తు చేస్తుంది నాకు అసలు.
That. Inner dialogue, inner speech, inner మాట్లాడుకోవడం, inner conversations are always it's a spiritual గ్రోత్కి ఒక పాత్.
అసలు
లోపల నేనేం మాట్లాడుతున్నా, ఎవరితో మాట్లాడుతున్నా, ఇన్నర్ చైల్డ్తో ఆల్వేస్ చెప్పడం, ఎస్ నీకేం పర్లేదు ఉన్నదని చెప్పడం, అదే మీరికే ఇన్నర్ చైల్డ్ చెప్పడం. Either way some dialogue is coming out. Spirit మీరే అని తెలుసుకుంటే ఆ హయ్యర్ మైండ్ తోటి నాకు చెప్పు, నాకు ఏం చేయాలి, నెక్స్ట్ ఏం చేయాలి, పెండులంతో కూడా అడగాలి, ఈ డేట్స్ రాసుకుని ఇది వెళ్ళనా ఇది వెళ్ళనా నువ్వు చెప్పు, నాకు బెస్ట్ అయ్యి నువ్వు అని తీసుకొని ఆమె దారి వదలకుండా ఉండాలి, లేకపోతే నార్త్ స్టార్ని వదలకుండా ఉండాలి అంటే గ్రాటిట్యూడ్లో ఉండాలి, అప్రిసియేషన్, ఫర్గివ్నెస్.
క్లాస్ అవేర్నెస్ పెంచుతుందమ్మా. అసలు ఎంత బాగున్నాయి క్లాసు, వింటుంటే వినాలనిపిస్తుంది మీ మాటలు, ఆ words అన్ని అసలు కావాలి ఇంకా వినాలి.
Okay,
ఒక్క సెకండ్ కూడా ఇక్కడ నుంచి లేవడానికి మనసు ఒప్పట్లేదు, ఎక్కడ మిస్ అవుతానో, ఏ వర్డ్ మిస్ అవుతానో అని.
అయినా నేను కూడా ఇవాళ మూడు క్లాసులు అసలు అటు వెళ్ళకుండానే చెప్పేస్తున్నా, ఎందుకంటే ఇంత పెద్ద పెద్ద లెంగ్దీగా ఉన్నాయి ఇవాళ మెడిటేషన్స్ కానీ, that that ఛాలెంజ్కి తీసుకునే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కానీ, క్లారిఫికేషన్ కానీ అన్నీ ఒక్కరోజే ఇవ్వాల్సి వచ్చింది.
అసలు
లెవెన్ డేసే ఉన్నాయి ఇంకా మిగిలి, అందుకని
మీకు చాలా రుణపడి ఉండిపోతామమ్మా, ఇంత అవేర్నెస్ తెచ్చారు మాకు.
that thank you.
And me blessings కావాలమ్మా. ఈ రోజు నా birthday.
Look at that, ఇంత స్లోగానా? Happy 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 birthday, love you love you love you.
అమ్మా, thank you
అందరు గట్టిగా తన కృష్ణవేణికి beautiful girl on this planet గట్టిగా happy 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 birthday అందరు
అమ్మా. Happy birthday.
Happy birthday Krishnaveni.
Happy
Happy birthday to you.
Birthday గారు.
Happy birthday.
Happy birthday.
Happy
Birthday to you, Krishnaveni.
అయితే నేనేం చెప్తానంటే, ఎవరైతే క్లాస్ వినలేదో, ఛాలెంజ్ అర్థం కాలేదో ఒకసారి మళ్ళీ వినండి. ఛాలెంజ్ తీసుకోవడం వేరు, క్లాస్ ఇంకొకసారి రిపిటేషన్. ఆర్ఆర్ఆర్ మన ఎన్టీఆర్ గారి, జూనియర్ ఎన్టీఆర్ గారి సినిమా ఆర్ఆర్ఆర్ గుర్తుపెట్టుకోండి. ప్రతిసారి నేనిదే నేనిదే అనేది మీరు ఇంకొకసారి చెవులో పెట్టుకుని విన్నా, నేను ఐస్బర్గ్ని, చైల్డ్ ఇక్కడ టిప్లో బాల్ కట్టింది, ఇదే ఉండాలి మీ తలలో. థాట్ ఇక్కడి నుంచి వస్తుందా ఇక్కడి నుంచి వస్తుందా, అవేర్నెస్. మన ఎనర్జీ రేస్ చేసుకోగానే కర్మలన్నీ పోతాయి.
ఇవాళ డ్రాగన్ బా డ్రాగన్ తోటి మీరు ట్రావెల్ చేసి మళ్ళీ ఇంకోసారి చేయండి, ఎన్నిసార్లు చేసుకోండి. నేను మెడిటేషన్ అప్లోడ్ చేస్తాను. ఓకే, the pure లవ్తో చేస్తున్న ప్రతిదీ ప్లీజ్ టేక్ that. ఆ చిన్నదిలే, అదే ఒక పదివేల రూపాయల క్లాస్, ఇరవై వేల రూపాయల క్లాస్ ఎక్స్పెన్సివ్, అది బాగుంటుంది అని మీరు అనుకోవద్దు. నేను వాల్యూ కట్టను అసలు నా క్లాస్కి, వాల్యూ కట్టను, కట్టలేను కూడా, నాకే తెలుసు. It's a pure love, అర్థం చేసుకోండి. Okay, so take it as a very beautiful energetical class అని చెప్పు నందు తల్లి, చెప్పమ్మా.
జయశ్రీ గారికి unexpected money forty five thousand వచ్చాయని టూ డేస్ అవుతుంది మ్యామ్ మెసేజ్ చేశారు. సారీ జయశ్రీ గారు.
ఓ సారీ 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 జయశ్రీ గారు, లవ్ you love you. ఎందుకు రాదు? నిన్నెవరో మన మనీ క్లాస్లో ట్వంటీ ల్యాక్స్ వచ్చినాయని చెప్పారు కదా.
ఆ, అవును మ్యామ్, అవును మ్యామ్.
అసలు అన్ఎక్స్పెక్టెడ్ మనీ ఎందుకు రాదండి? స్పిరిట్ అది తెచ్చుకుంది తప్పుల్ని, అది తెచ్చుకుంది ప్రాబ్లమ్స్ని, అది మనకి ఛాలెంజెస్ తెచ్చిపెట్టింది నువ్వని తెలుసుకోవడానికి, అదే క్లీన్ చేస్తుంది. మీరు ఒకసారి నేనే స్పిరిట్ని అంటే మనం ఏం చేయక్కర్లేదు. We are not that, we are just the channel of the life. అది ఫ్లో అవుతుంది, అది తెచ్చుకుంటుంది. అదని తెలియగానే జయశ్రీ గారు కంగ్రాచులేషన్స్, ఇదే ఆనందంతో హ్యాపీగా ఉండండి. ఇవాళ డ్రాగన్ కనెక్ట్ అయ్యారు,
Thank you, I love you అమ్మా.
లవ్ you challenge తీసుకున్నారు,
ఇవాళ తీసుకున్నాను.
డ్రాగన్ కి కనెక్ట్ అయ్యి పంపించేశారా?
తీసుకున్నాను.
మొత్తం కర్మని తీసేశారా?
పంపించాను, తీసాను.
Thank you so much, thank you, congratulations.
తీసాను.
Forty five thousand thousand ఏంటి ఛాలెంజ్ రాసుకోండి, ఏం కావాలో ఏంటో.
Blessing.
ప్యారలల్ రియాలిటీ, ఏ ప్యారలల్ రియాలిటీని మీరు ఎస్ చేయబోతున్నారు, హెల్త్లో ఏం చేయబోతున్నారు, రిలేషన్షిప్స్లో ఏంటి, కెరియర్లో ఏంటి, మనీలో ఏంటి. ఓకేనా? క్లియరా?
మ్యామ్.
హ్యాపీనా?